చేస్తున్నాను. కీర్తనల గ్రంథంలో నుండి ముప్పై రెండవ కీర్తన పదో వచనం అందరం కలిసి చదువుకుందాం. Psalm thirty two verse ten. భక్తిహీనులకు అనేక వేదనలు కలుగుచున్నవి, యెహోవాయందు నమ్మికయుంచు వానిని కృప ఆవరించుచున్నది. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ వాగ్దానాన్ని మేము ధ్యానం చేస్తుండగా లోతైన రీతిలో ఈ వాగ్దానాన్ని అర్థం చేసుకోవడానికి, అలాగే వాగ్దానాన్ని స్వతంత్రించుకోవడానికి నీ సహాయం మాకు అనుగ్రహించండి. ఏసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. నేటి దినాల్లో మనం గమనించినట్లయితే సోషల్ డిస్టెన్సింగ్ అనే మాట చాలా ఎక్కువగా మనకు వినపడుతుంది. సో ఫ్యామిలీ మెంబర్స్ ఎవరికైనా ఒకవేళ కోవిడ్ వచ్చినా వారిని మనం వేరుగా ఐసోలేట్ చేయడం, ఆ తర్వాత బయట నుంచి ఎవరు వచ్చినా మ్యాక్సిమం వారిని దూరం నుండే కలవడానికి ప్రయత్నం చేయడం, ఆ తర్వాత ఇంట్లోకి ఒకవేళ వారు వచ్చి వెళ్ళినప్పటికీ అక్కడ మళ్ళీ మనం శానిటైజ్ చేసుకోవడం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు మనం చదువుకున్న వాగ్దానము ముప్పై రెండవ కీర్తన పదో వచనంలో మనం చదువుకుంటున్న మాట ఇలాంటి సమయంలో ఈ ప్రస్తుత పరిస్థితుల్లో మనకు చాలా ధైర్యాన్ని ఇచ్చేది. కీర్తనలు ముప్పై రెండు పదో వచనం, భక్తిహీనులకు అనేక వేదనలు కలుగుచున్నవి, యెహోవాయందు నమ్మికయుంచు వానిని కృప ఆవరించుచున్నది. ఈ వచనం చదవగానే when we try to visualize this verse, ఈ వచనాన్ని, ఈ మాటలను ఒక్కసారి దృశ్య రూపకంగా మనం గనక ఊహించుకోగలిగితే, దేవుని యందు ఎవరు నమ్మిక ఉంచుతారో వారి చుట్టూ దేవుని కృప ఒక వలయము వలె వారికి తోడుగా ఉంటుందంట. అంటే you will be surrounded by the grace of God when you put your trust in the Lord. చాలాసార్లు మనం అనుకుంటాం, నా చుట్టూ ఏముందండి కాపుదల, నాకేముందండి నన్ను నేను కాపాడుకోవడానికి, భద్రపరచుకోవడానికి, సమస్యలు వచ్చినప్పుడు, శోధనలు వచ్చినప్పుడు, లేకపోతే ఏదన్నా మరి ఒక రిస్కీ ఏరియాలోకి, ఒక రిస్కీ ప్రదేశంలోకి వెళ్ళినప్పుడు, లేకపోతే కోవిడ్ డ్యూటీస్ కొరకు కొంతమంది హాస్పిటల్ హాస్పిటల్కి డాక్టర్స్ అలాగే నర్సింగ్ స్టాఫ్ వాళ్ళు వెళ్తూ ఉంటారు. వెళ్తున్నప్పుడు వారికి కలిగే ఒక భావన ఏంటంటే, నేను ఎంత జాగ్రత్తలు తీసుకున్నా I'm not sure if I will be hundred percent protected. నేను ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా నా జాగ్రత్తల వల్ల నేను పరిపూర్ణంగా భద్రపరచబడతాను అన్న గ్యారంటీ నాకు లేదు అని చాలాసార్లు అలా ఆలోచిస్తూ ఉంటాం. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, నీవు దేవుని యందు నమ్మిక యుంచితే దేవుని కృప నిన్ను ఆవరిస్తుంది. అంటే అర్థం ఏంటంటే, సోషల్ డిస్టెన్సింగ్ ఎక్కువగా వినపడుతున్న ఈ సమయంలో ఒకవేళ మనుషులు మనకు దగ్గరగా రావడానికి భయపడచ్చేమో, మనుషులు మనల్ని సమీపించడానికి భయపడచ్చేమో, లేక మనం బాగా ప్రేమించిన వారిని, ఆప్తులైన వారిని కూడా మనం ఆప్యాయంగా వెళ్ళి దగ్గర కూర్చొని చేతులు పట్టుకొని మాట్లాడడానికో, లేకపోతే షేక్ హ్యాండ్ ఇవ్వడానికో మనం ఒకవేళ అన అననుకూలమైన పరిస్థితిలో ఉండొచ్చేమో, కానీ దేవుడు మాత్రం మనకు చాలా దగ్గరగా ఉన్నాడు. ఇన్ఫ్యాక్ట్ దేవుని కృప మనల్ని ఆవరించి ఉంది అనే మాట దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. So we are covered by the grace of God. దేవుని కృప మనల్ని కప్పుతుంది. ఎప్పుడు అంటే ఎవరు పడితే వారిని దేవుని కృప కప్పదండి.
ఈ మధ్యకాలంలో నేను వాట్సాప్లో ఒక మెసేజ్ సర్క్యులేట్ అవుతూ ఉంటే చూశాను. ఆ వాట్సాప్ మెసేజ్లో ఉన్న ఒక పిక్చర్, ఒక డ్రాయింగ్ ఏంటంటే, చైనాలో ఒక తండ్రి తన కొడుకు ఒక డ్రెస్ సిద్ధపరిచాడంట. ఆ డ్రెస్ ఎలా ఉందంటే ఒక బెలూన్ లాగా ఉందన్నమాట. ఈ అబ్బాయి లిటరల్గా ఒక ఆస్ట్రోనాట్ లా ఉన్నాడు. అతని తల చుట్టూ ఒక బెలూన్ లాగా గ్యాస్తో నింపబడిన ఒక ట్రాన్స్పరెంట్ బెలూన్. ఆ తర్వాత అతను వేసుకున్న డ్రెస్ కూడా ఆస్ట్రోనాట్స్ వేసుకున్నట్లు గాలితో నింపబడిన ఒక డ్రెస్ అన్నమాట. అంటే ఆ అబ్బాయిని ఇంకెవరు ముట్టుకున్నా అసలు ముట్టుకోవడానికి దగ్గరికి రావడానికి కూడా అవకాశం లేకుండా ఆ వ్యక్తి వేసుకున్న డ్రెస్ అలా ఉందన్నమాట. వాళ్ళ డాడీ ఎవరో ఆ అబ్బాయి బయటకు వెళ్ళినప్పుడు ప్రొటెక్టెడ్గా ఉండాలని, వీడు వెళ్ళి ఏదంటే అది ముట్టుకోకుండా, ఎవరంటే వారు వచ్చి ఈ అబ్బాయికి తగిలి మళ్ళీ ఎక్కడ వైరస్ అటాక్ అవుతుందో అని చాలా అద్భుతంగా ఆ తండ్రి డిజైన్ చేశారు. But do you know that your heavenly father cares about you much more than your earthly father? నీవు నేను కలిగి ఉన్న భూలోకపు తండ్రి కంటే ఎక్కువగా పరలోకపు తండ్రి మన గూర్చి ఆలోచన చేస్తాడు అని మీకు తెలుసా? పరలోకపు తండ్రి మన గూర్చి ఎంత ఎక్కువ ఆలోచిస్తాడంటే ఆయన కృప మనం ఆయన యందు నమ్మిక ఉంచితే మనల్ని ఆవరించి ఉంటుంది. So we are covered by grace. రెండో మాట ఏంటంటే we are also protected by grace. So కృప ఆవరించి ఉన్నప్పుడు, కృప ఒక వలయంలా మన చుట్టూ ఉన్నప్పుడు, మనము కృప ద్వారా కప్పబడినప్పుడు, కృప ద్వారా దేవుని కాపుదలను కూడా మనం పొందుకుంటాం. హల్లెలూయా. So we are covered by grace, we are protected by grace. ఇంకొక మాట ఏంటంటే we are also led by grace. కృప ద్వారా అనుదినము మనము నడిపించబడతాము అనే విషయం కూడా మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ముప్పై రెండవ కీర్తన ఎనిమిదవ వచనం ఒకసారి మనం చదివితే, నీకు ఉపదేశము చేసెదను, నీవు నడువవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను అనే మాట. This is one of the incredible promises in the book of Psalms. కీర్తన గ్రంథంలో ఉన్న వాగ్దానాల్లో ఒక శ్రేష్టమైన వాగ్దానం అండి. And this is the best promise that we can claim every day. ప్రతిరోజు మనం ఎత్తి ప్రార్థనలో పెట్టి చేయగలిగిన ఒక వాగ్దానము ఈ వాగ్దానం. ముప్పై రెండవ కీర్తన ఎనిమిదో వచనం దేవుడిస్తున్న వాగ్దానం ఏంటంటే, నీకు ఉపదేశము చేసేదను, I will teach you. చూడండి, యూజువల్గా స్టూడియస్ పిల్లలు అంటే బాగా చదువుకునేవారు, చదువు మీద ఆసక్తి ఉండేవారికి ఒక టెండెన్సీ ఉంటుంది. అదేంటంటే లెక్చరర్ వారినే చూసి చెప్తే మనకి చాలా హ్యాపీగా ఉంటుంది. తర్వాత లెక్చరర్ మన మీద దృష్టి పెట్టినప్పుడు మనకి కాన్సన్ట్రేషన్ కూడా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే అమ్మో లెక్చరర్ యొక్క కన్ను నా మీద ఉంది, టీచర్ యొక్క ఐ నా మీద ఉంది, కాబట్టి అటు చూసినా ఇటు చూసినా తుంటరి పనులు చేయడానికి, తర్వాత వారితో వీరితో మాట్లాడుకోవడానికి అవకాశం లేదని మనం ఇంకెక్కువ అటెన్షన్ పే చేస్తూ ఉంటాం. సో కాలేజీలో ఒక లెక్చరర్ దృష్టి మన మీద పడితే will be happy. ఒకవేళ ప్రిన్సిపల్ దృష్టిలో మనం పడితే సంతోషపడతాం. కానీ ఇక్కడ దేవుడిస్తున్న వాగ్దానం ఏంటంటే, నేను నీకు ఉపదేశం చేస్తాను, I will teach you. So దేవుడు పర్సనల్గా మన జీవితాల్లో మనకు అవసరమైన ఉపదేశాన్ని మనకు అనుగ్రహించేవాడు. హల్లెలూయా. ఈ ముప్పై రోజుల ప్రార్థనలు, అరవై రోజుల ప్రార్థనలు అయ్యాయి. సో సిక్స్టీ డేస్, మళ్ళీ నైంటీ డేస్కు కంటిన్యూ చేయడం జరుగుతుంది. చాలామంది తెలియజేస్తున్న సాక్ష్యాలు ఏంటంటే, ఏ స్థితిలో ఏ పరిస్థితిలో మేము లైవ్లో కూర్చుంటున్నామో దేవుడు ఎగ్జాక్ట్గా మా పరిస్థితికి తగినట్లుగా మాట్లాడుతున్నాడు. God is speaking to us directly. నిజానికి దైవజనులకు మీరు ఎక్కడున్నారో, మీరు ఏ స్థితిగతుల్లో ఉన్నారో, మీ పరిస్థితులు ఏంటో, మీకు ఎలాంటి మాటలు అవసరమో తెలియదు. కానీ ఇది పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యము. దేవుని సన్నిధిలో మనం కూర్చుంటే, దేవుని మాటలు మనం వింటుంటే, ఒక రిసెప్టివ్ హార్ట్తో, అంటే దేవుని వాక్యాన్ని స్వీకరించే హృదయంతో. కొన్నిసార్లు చూడండి, మన వాక్యం వింటాం కానీ కొంతమంది వాక్యంలో తప్పులు పట్టుకోవడానికి కూర్చుంటారు, మరికొంతమంది వాక్యం చెప్పేవారికి మార్కులు వేయడానికి కూర్చుంటారు, మరి కొంతమంది వాక్యం చెప్పే వాళ్ళు ఎలాంటి డ్రెస్ వేసుకున్నారు, వాళ్ళ హెయిర్ స్టైల్ ఎలా ఉంది, ఆ బ్యాక్గ్రౌండ్ ఎలా ఉంది, వీడియో క్వాలిటీ ఎలా ఉంది, సౌండ్ క్వాలిటీ ఎలా ఉంది, ఇలా for so many different reasons ఒకవేళ ప్రజలు వాక్యం చూస్తూ ఉండొచ్చు, వింటూ ఉండొచ్చు. కానీ దేవుడు ఎవరితో మాట్లాడతాడు అని ఆలోచిస్తే వినగలిగే చెవి మనకు ఉంటే, అంటే దేవా నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడితే నేను వినడానికి రెడీగా ఉన్నాను, నీ మాటలు నేను రిసీవ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అనే మనసుతో మనం కూర్చుంటే దేవుడు మనకు ఉపదేశం చేస్తాడు. I will instruct you అనే మాట ఉంటుంది. ఇన్స్ట్రక్టర్ అంటే చూడండి, యూజువల్గా డ్రైవింగ్ స్కూల్కి ఎవరైనా డ్రైవింగ్ నేర్చుకోవడానికి వెళ్ళినప్పుడు ఇన్స్ట్రక్టర్ పక్కనే కూర్చొని ప్రతి స్టెప్ చెప్తా ఉంటారనమాట. హాంగ్ చేయండి అంటారు, ఇక్కడ హారన్ కొట్టండి, లేకపోతే రైట్ టర్న్ తీసుకోండి, లెఫ్ట్ టర్న్ తీసుకోండి, యూ తీసుకోండి, కొంచెం లెఫ్ట్కి వెళ్ళండి, కొంచెం రైట్కి వెళ్ళండి. ఇలా ఈ పక్కనున్న ఇన్స్ట్రక్టర్ అడుగు అడుగుకు ఒక అవసరం వచ్చినప్పుడల్లా ఇన్స్ట్రక్ట్ చేస్తూ ఉంటారు. ఎప్పటి వరకు అంటే ఆ డ్రైవర్ ఒక కాన్ఫిడెంట్ డ్రైవర్ అయ్యే వరకు, ఒక సేఫ్ డ్రైవర్ అయ్యే వరకు, ఒక లైసెన్స్డ్ డ్రైవర్ అయ్యే వరకు పక్కనున్న ఇన్స్ట్రక్టర్ గైడ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మన జీవిత ప్రయాణం మనం బ్రతికున్నంత కాలం, సో మన జీవిత ప్రయాణం it's a long journey. ప్రతిరోజు ఆ ప్రయాణం ప్రారంభమవుతుంది. Okay, at the end of the day ప్రయాణం ముగిస్తుంది ఇంట్లో, మళ్ళీ again the very next day ఆ ప్రయాణం మళ్ళీ స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో దేవుని ఉపదేశం ప్రతిరోజు కావాలి మనకి, ఎందుకంటే ప్రతిరోజు ఒక ప్రయాణమే. నీ జీవిత ప్రయాణంలో ఎవ్రీ డే కౌంట్స్, ప్రతిరోజు లెక్కలోకి వస్తుంది. సో దేవుడిస్తున్న వాగ్దానం ఏంటంటే, నేను నీకు ఉపదేశము చేస్తాను. So I will instruct you every single day. Hallelujah. నేను కూడా డ్రైవింగ్ నేర్చుకున్నానండి. కార్ డ్రైవింగ్ నేర్చుకున్నప్పుడు నాకు ఒక ఇన్స్ట్రక్టర్ పక్కన కూర్చొని నేర్పిస్తూ ఉండేది. బట్ ఆమె నాకు కార్ డ్రైవింగ్ నేర్పించినందుకు I had to pay her some money.
ఆమెకు ఇన్ని రోజులు నాకు డ్రైవింగ్ నేర్పించి నాకు లైసెన్స్ వచ్చే వరకు నాకు నేర్పించినందుకు ఆమెకు డబ్బులు కట్టాల్సి వచ్చింది డ్రైవింగ్ స్కూల్లో. అయితే దేవుడు మనకి ఇన్స్ట్రక్షన్ ఇస్తాడు, but it's a free instruction. Hallelujah. ఆయన డబ్బులేం తీసుకోడండి. He will not take any fee from us. In fact, he is happy to instruct us. తన బిడ్డలం మనం కాబట్టి మనకు ఉపదేశం చేయడానికి ఆయన సంతోషించే దేవుడు. ఆయన he takes it as a pleasure. చాలా ఆనందంగా సంతోషంగా మనకు ఉపదేశం చేసే దేవుడు. ఆ తర్వాత నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించదను. ఫస్ట్దేమో I will instruct you అనే మాట ఉంటుంది. సెకండ్ది I will teach you అనే మాట. ఇన్స్ట్రక్షన్, సూచనలు దేవుడే ఇస్తాడు, బోధ కూడా దేవుడే చేస్తాడు. ఆ తర్వాత నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. ఈ మాటను కూడా ఒక్కసారి మనం విజువలైజ్ చేసుకుంటే దేవుని దృష్టి మన మీద ఉంచుతాడంట. చాలాసార్లు పెద్దవారి యొక్క కనుదృష్టి నా మీద పడితే బాగుండు, ఉన్నత స్థితిలో ఉన్న వారి దృష్టి నా మీద పడితే బాగుండని కొన్నిసార్లు మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. కొన్నిసార్లు అమ్మో వాళ్ళ దృష్టి మంచిది కాదండి, వాళ్ళ కన్ను మంచిది కాదు, నేను ఎలా ఉన్నానో నా క్షేమస్థితి కూడా వాళ్ళు చూడడం మంచిది కాదు అని కొంతమంది ఇతరులు వాళ్ళ దృష్టి బాగాలేదని కొన్నిసార్లు భావిస్తూ ఉంటారు. మరి కొన్నిసార్లు కొంతమంది ఒక మూఢనమ్మకం ఏంటంటే బయటకు వెళ్ళొచ్చిన తర్వాతనో ఇంట్లోంచి బయటకు వెళ్ళక ముందో దిష్టి అని తీస్తూ ఉంటారు అనమాట. ఎందుకంటే అమ్మో చెడు దృష్టి పడిందేమో మా పిల్లల మీద, చెడు దృష్టి పడిందేమో ఇంటి యజమానుని మీద అని కొంతమంది దిష్టి తీస్తూ ఉంటారు. కానీ దేవుడు మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే నీ మీద నా కను దృష్టిని ఉంచుతాను. God's eyes are watching throughout the universe. ప్రపంచం అంతటిని దేవుని కన్నులు చూస్తున్నాయండి. He is watching people in all continents. అన్ని ఖండాలలో ఉన్న ప్రజలను గుర్తిస్తున్నాడు, గమనిస్తున్నాడు, చూస్తున్నాడు. అట్ the same time దేవుడు మన మీద ఒక ఇండివిజువల్ అటెన్షన్ పే చేసి మన మీద ఆయన దృష్టిని నిలుపుతానని వాగ్దానం చేస్తున్నాడు. Hallelujah. Isn't that an encouragement? కొన్నిసార్లు మనం అనుకుంటాం నన్ను పట్టించుకునే వాళ్ళు లేరండి, this no one to take care of me. కొన్నిసార్లు మనం మనల్ని ఎవరైనా నెగ్లెక్ట్ చేసినప్పుడు ఆ పెయిన్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా నెగ్ నెగ్లెక్ట్ చేయబడిన వారు, నెగ్లెక్ట్ చేయబడిన పిల్లలైనా, the family members ఒకవేళ అందరు కలిసి మాట్లాడుకుంటూ ఒకరిని ఐసోలేట్ చేసేసి ఒకరిని నెగ్లెక్ట్ చేసేస్తే చాలా బాధ కలుగుతుంది. నేను ఎవరి దృష్టిలో లేనే, నన్ను ఎవరు పట్టించుకోవడం లేదే, నేను ఎవరికి విలువైన వ్యక్తిని కానే అని. కానీ దేవుడు ఈ సర్వ జగత్తును సృజించిన దేవుడు, సర్వ జగత్తును అందలి సమస్తాన్ని, సమస్త ప్రజలను గమనిస్తున్న దేవుడు మన మీద ఆయన దృష్టిని ఉంచుతాడంట. అంత మాత్రమే కాదు, మనకు ఆలోచన కూడా చెప్తాడు. He will give us counsel అనే మాట. కౌన్సిలింగ్ అంటే ఏంటంటే సందర్భానుసారంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి. చూడండి, ఎన్ని పుస్తకాలు చదివినా జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో సమయానుకూలమైన జ్ఞానం కావాలి. సమయోచితమైన జ్ఞానం లేకపోతే కొన్నిసార్లు ఎంత తెలిసినా మనం తప్పటడుగులు వేసే ప్రమాదం ఉంటుంది, మిస్టేక్స్ చేసే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత కొన్నిసార్లు మనం లైఫ్ లాంగ్ ఆ మిస్టేక్స్ కొరకు రిగ్రెట్ అయ్యే పరిస్థితులు ఉంటాయి. కానీ దేవుడు ఇస్తున్నాడు వాగ్దానము, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్తాను, నీతో మాట్లాడడానికి, నీకు ఆలోచన చెప్పడానికి నేను సమయాన్ని తీసుకుంటాను. మన దేవుడు మన కొరకు సమయం తీసుకునేవాడు. హల్లెలూయా. ఆయన మనకు దగ్గరగా ఉన్నవాడు. కొన్నిసార్లు మా పిల్లలు నా దగ్గరకు వచ్చి అంటుంటారు, మమ్మీ ఈరోజు నువ్వు మాతో ఆడతావా, will you spend some time? నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను పిల్లలతో సమయం గడపడానికి, పరిచర్య ఉన్నప్పుడు కాకుండా వారికి దేవుని మాటలు చెప్పడానికి, తర్వాత వారికి కొన్ని గుడ్ హ్యాబిట్స్ నేర్పించడానికి, వాళ్ళతో సమయాన్ని ఖచ్చితంగా స్పెండ్ చేయడానికి నేను చాలా వరకు ప్రయత్నం చేస్తూ ఉంటాను. అయితే కొన్ని కొన్నిసార్లు మా పెద్దమ్మాయి నా దగ్గరకు వచ్చి ధన్య అడుగుతుంది, మమ్మీ ఈరోజు నాతో ఆడుకుంటావా నువ్వు అని అంటది. అప్పుడు నేను అంటాను, ఖచ్చితంగా ఆడుకుంటాను, ఇప్పుడు కొంచెం బిజీగా ఉన్నాను కానీ ఈవినింగ్ ఆడుకుంటానని చెప్తాను. సో తను ఈవినింగ్ వరకు వెయిట్ చేస్తుంది. వెయిట్ చేసిన తర్వాత చాలా ఎక్స్పెక్టేషన్తో వస్తుంది, మమ్మీ వస్తావా ఆడుకుందామని అడిగితే, ఒకవేళ నేను ఏదో ఫోన్లో ఉండో ఇంకేదో పనిలో ఉండో నేను రాలేను అనగానే చాలా డిసప్పాయింట్ అవుతుందండి. నువ్వు వస్తానన్నావు కదా, టైం స్పెండ్ చేస్తానన్నావు కదా, ఎందుకు చేయట్లేదని కొన్నిసార్లు డిసప్పాయింట్ అవుతూ ఉంటుంది. నిజమే, ఈ లోక సంబంధంగా కొన్నిసార్లు తల్లిదండ్రులు పిల్లలకి సమయాన్ని ఇవ్వలేనప్పుడు, లేకపోతే మనం ప్రేమించిన వారు మనకి సమయాన్ని ఇవ్వలేనప్పుడు మనం బాధపడుతూ ఉంటాం. కానీ మన దేవునికి ఎప్పుడు సమయం ఉంటుందండి మనల్ని పట్టించుకోవడానికి. ఎందుకంటే ఆయన మనల్ని అంత ప్రేమిస్తున్నాడు కనుక. He always takes time for his children. ఈ రోజుకున్న ప్రత్యేకత, టుడే is father's day కదండి, తండ్రుల దినోత్సవం. కొన్ని కుటుంబాల్లో తండ్రులు రెండు చేతులా సంపాదిస్తారు, కానీ పిల్లలతో ఐదు నిమిషాలు కూడా రోజుకు గడపరు. పిల్లలు బెడ్స్ మీద నుంచి లేవక ముందే ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుంటారు, వారి ఉద్యోగం నిమిత్తము, వారి వ్యాపారం నిమిత్తము. పిల్లలు నిద్రపోయిన తర్వాత ఇంటికి వస్తారు. కొన్నిసార్లు పిల్లలకి వాళ్ళ డాడీ అంటే ఏంటో కూడా వాళ్ళకి ఏ మెమరీస్ కూడా ఉండవు. కొంతమంది డాడీ పేరు అంటే కూడా ఆలోచించుకుంటారు, ఎందుకంటే వాళ్ళ నాన్న ఎప్పుడు ఆప్యాయంగా వాళ్ళతో సమయం గడిపింది ఉండదు. బట్ కొన్నిసార్లు పేరెంట్స్ ఏమనుకుంటారంటే, పిల్లలకు మేము సంపాదించే డబ్బులే మేము చాలా వాళ్ళకి మరి బెనిఫిట్ కలుగజేస్తున్నాం కదా అని. పిల్లలకు ప్రెజెంట్స్ కంటే ప్రెజెన్స్ ముఖ్యం. అంటే మనం ఇచ్చే బహుమానాల కంటే మనం వారితో గడిపే సమయం, వారికి ఇచ్చే మెమరీస్, వారికి నేర్పించే విషయాలు చాలా అమూల్యమైనవి. నీ పరలోకపు తండ్రి నీ కోసం సమయం తీసుకొని పరలోకపు తండ్రి. సో ముప్పై రెండవ కీర్తన ఎనిమిదో వచనంలో మనం చూసినట్లుగా ఆయన కనుదృష్టి మన మీద ఉంచేవాడు, ఆయన గైడెన్స్ మనకిచ్చేవాడు, ఆయన టీచింగ్ మనకు అనుగ్రహించేవాడు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ పదో వచనంలో మనం చూసాం, యెహోవా యందు నమ్మికయుంచు వానిని కృప ఆవరించుచున్నది. ఏదన్నా భయం మీకు అనిపిస్తే, ఏదన్నా ఇన్సెక్యూరిటీ మీ మనసులో వస్తే, ఒకవేళ ఏమన్నా అవుతుందేమో, ఏదన్నా ప్రమాదం జరుగుతుందేమో, ఏదన్నా కీడు వస్తుందేమో, హాని కలుగుతుందేమో, మనుషులం కాబట్టి లోకంలో బ్రతుకుతున్నాం కాబట్టి కొన్నిసార్లు కొన్ని రకాలైన భయాలు రావచ్చు. అయితే దేవుడిస్తున్న వాగ్దానం ఖచ్చితంగా మనల్ని ధైర్యంతో నింపాలి. దేవుడిస్తున్న వాగ్దానం ఏంటంటే ఆయన కృప నిన్ను నన్ను ఆవరిస్తుంది. ఇంకో మాట యోహాను సువార్త మొదటి అధ్యాయము పదహారో వచనంలో ఒక మాట ఉంది, అది చదువుకొని ముగించుకుందాం. Gospel of John chapter one verse sixteen. యోహాను సువార్త మొదటి అధ్యాయము పదహారు వచనం. ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము కృప వెంబడి కృపను పొందితిమి. కృప వెంబడి కృప, గ్రేస్ ఆఫ్టర్ గ్రేస్. నిన్న చాలా కృప చూపించేశాడండి దేవుడు. I think he has run out of grace. ఇంకా ఆయన దగ్గర కృప లేదనుకుంటున్నానండి. నేను ఆయన కృపను దుర్వినియోగం చేసుకున్నాను. I have misused the grace of God. నేను తప్పిపోయాను, దేవుని బాధ పెట్టాను, దేవునికి దూరంగా వెళ్ళాను. ఇంకా కృప చూపించడేమో అని నువ్వు అనుకోవడానికి అవకాశం లేదు. ఎందుకంటే దేవుడు కృపా సమృద్ధి కలిగిన వాడంట. ఆయన పరిపూర్ణతలో నుండి కృప వెంబడి కృప. నిన్నటికి కావాల్సిన కృప నిన్నిచ్చాడు, ఈరోజు కావాల్సిన కృప ఈరోజు ఇచ్చి నడిపిస్తున్నాడు, రేపటి దినానికి కావాల్సిన కృప రేపిస్తాడు. And he has enough grace to give you on your life journey. జీవిత ప్రయాణంలో ప్రతి సమయంలో ప్రతి సంఘటనలో నీకు ఎంత కృప అవసరమో అంత కృప ఆయన అందించడానికి సిద్ధంగా ఉన్నాడు. రాత్రికాల సమయంలో దేవుని మాటలను బట్టి, దేవుని వాగ్దానాన్ని బట్టి మనం ధైర్యం తెచ్చుకుందాం. యెహోవా యందు నమ్మిక ఉంచు వానిని కృప ఆవరించుచున్నది. దేవుని వాగ్దానము మన జీవితంలో నెరవేరును గాక. ఆమేన్.